హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ గుమగుమలాడే వెల్లుల్లి టొమాటో రసంని చేసి చూపించబోతున్నానండి. వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక అప్పడం నంచుకొని తిన్నారంటే ఇంకేమీ అవసరం లేదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ముందుగా ఈ పోపు దినుసులని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత పొట్టు తీసిన 20 నుండి 25 దాకా వెల్లుల్లిని కూడా వేసుకొని ఈ వెల్లుల్లి లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, వెల్లుల్లి లైట్గా కలర్ మారింది చూడండి, ఇలా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 టమాటోలను మీకు వీలైనంత చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటోలు మంచిగా పండిన టమాటోలను తీసుకోండి, రసం బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకొని కలుపుకోండి. అలాగే ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటోలు మెత్తగా అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. టమాటోలు పూర్తిగా మగ్గిపోవాలి. చూడండి, ఇక్కడ నేను మూత పెట్టుకున్నాను చూడండి. ఈ విధంగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా టమాటోలు చూడండి మెత్తగా అయిపోయాయి చూడండి, ఇలా అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం కొద్దిగా ఎక్కువ తినే పని అయితే 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని మరో నిమిషం పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఒక్క నిమిషం ఫ్రై అయిపోతే సరిపోతుందండి, మనకి ఎక్కువసేపు ఏమీ అవసరం లేదు. ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో నుంచి రసం తీసుకొని ఇందులోకి వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకొని దీన్ని 1 నుంచి 2 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలండి. ఇందులో నుంచి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు చేసుకోవాలండి. ఇది అవ్వడానికి 2 నిమిషాల టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా మంచిగా ఇది ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ లీటర్ దాకా వాటర్ని వేసుకోండి. చూడండి, వాటర్ ఇంతే వేయాలని ఏం లేదు. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా పల్చగా ఉండాలి. మళ్ళీ దీన్ని మనం 5 నిమిషాల పాటు మరిగించుకుంటాం కాబట్టి కొద్దిగా చిక్కబడుతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఈ రసం అనేది పల్చగా ఉండేలాగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకోండి. మరి పుల్లగా అయిందనిపిస్తే కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ అంతా బెల్లం వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి గుప్పెడంత కొత్తిమీర, ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని కలుపుకొని 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. ఈ రసంని ఎంత బాగా మరిగించుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. కాబట్టి కనీసం 5 నిమిషాల పాటైనా ఈ రసంని మరిగించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. ఇలా 5 నిమిషాలు మరిగిన తర్వాత చూడండి కన్సిస్టెన్సీ చూడండి, లైట్గా చిక్కగా అయింది చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఇలా 5 నిమిషాలు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే వేడి వేడిగా టమాటో velluli rasam రెడీ అయిపోయింది.
చాలా చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో వేసుకొని దీనికి ఒక అప్పడం నంచుకొని తింటే ఇంకేమీ అవసరం లేదు, అన్నాన్ని మొత్తాన్ని లాగించేయచ్చు, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా ఉంది కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రేపు మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.